కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
ఇక్కడికి విచ్చేసిన మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇంకెవరన్నా మిస్ అయినా కూడా వారందరి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. తొమ్మిది నెలల కింద మరి గూడెం మహిపాల్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి బీఆర్ఎస్ పార్టీ జెండా వదిలేసి మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి జాయిన్ కాగానే మహిపాలన్న పోగానే మరి బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీకి అతి గతి లేదు. చాలా పత్రికల్లో కూడా వచ్చినాయి, బీరా బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలా పటాపంచలైపోయింది, బీఆర్ఎస్ పార్టీకి రూపురేఖలు లేకుండా పోతుంది, మరి బీఆర్ఎస్ పార్టీకి నాదుడెవరు అని చెప్పి చాలామంది అనుకున్నారు. అప్పుడు కొంతమంది నాయకులం, ఒక ఎనిమిది తొమ్మిది మంది నాయకులం, అది వెంకటేష్ గౌడ్ గారు, మరి గోవర్ధన్ రెడ్డి గారు, మా ముఖ్యంగా ఫస్ట్ మేము కూర్చున్నది బాలన్న, మా మెట్టు కుమార్ గారు, సోమరెడ్డి అన్న గారు, మేము నలుగురం కూర్చొని మరి అన్న పార్టీ ఎమ్మెల్యే పోయినంత మాత్రాన వీక్ కావద్దు, అందరినీ కలుపుకొని పోయి హరీష్ అన్న దగ్గర కూర్చుందామని అప్పుడు మా వెంకటేష్ గౌడ్ గారికి, అక్కడున్న గోవర్ధన్ రెడ్డి గారికి, ప్రభాకర్ అన్నకు, మరి ఇక్కడ రాజేష్ గారికి, మరి దాంతోపాటు మా తొంట అంజన్నకు, మరి సింధు ఆదర్శ్ రెడ్డి గారికి, మరి అదే రకంగా అప్పుడు మరి మాతో పాటు అమీన్పూర్ నుంచి పాండు గారు వెళ్ళిపోయారు కాబట్టి అప్పుడు ఎవ్వరు రాకుండే మాణిక్ యాదవ్ గారు వచ్చిర్రు, దాంతోపాటు శ్రీకాంత్ గౌడ్ గారు, మరి అందరం కూడా కలిసి హరీష్ అన్న దగ్గరికి పోవడం జరిగింది. అన్న ఎమ్మెల్యే పోతే పోయిండు, పార్టీని నిలబెట్టే బాధ్యత మా మీద పెట్టుకుంటాము, మేమందరం కలిసి మరి మీటింగ్ కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాము, ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులము, మాకు అందుబాటులో ఉన్న వాళ్ళతో మీటింగ్ పెట్టుకుంటాము, మీరు వచ్చి మాకు ఒక భరోసా ఇవ్వండి చాలు, మేము పార్టీని ఏదో రకంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి హరీష్ రావు గారికి చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు పోయిన రెండో రోజే ఆ నాయకులందరము, మీకు చెప్పిన పేర్లందరం నాయకులందరం ఏకతాటిగా ఉండి మరి మా స్వగృహంలో మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున మేము అనుకోలే, ఒక్క సాయంత్రం చెప్తే నెక్స్ట్ డే మీటింగ్ పెట్టినాం. మేము అనుకోలే అంతమంది వస్తారని. హరీష్ అన్న వచ్చేసరికి ఇల్లంతా నిండిపోయింది. దగ్గర దగ్గర నాలుగైదు వందల ముఖ్య ముఖ్య కార్యకర్తలందరూ హాజరు కావడం జరిగింది. హరీష్ అన్న ఒకటే చెప్పిండు, ఎవరు పోయినా లేకు ఉన్నా లేకున్నా నేనున్నా మీతోటి, బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు, మీరందరూ పార్టీని మోయండి, పార్టీతో ఉండండి, మిమ్మల్ని నేను కడుపులో పెట్టుకొని చూసుకుంటా, పార్టీని ముందుకు తీసుకుపోండి అని చెప్పి మా తొమ్మిది పది మందికి చెప్తే అందరం అప్పటి నుంచి ఈ తొమ్మిది నెలల వరకు మేమందరం కూడా ఏ రకమైన భేదాభిప్రాయాలు లేకుండా పార్టీని కాపాడుకోవాలి. పార్టీని కాపాడితే కార్యకర్తలు కాపాడబడతారు, కార్యకర్తలే రేపు పొద్దున నాయకులై నాయకులై నా ఈ బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకుపోతారని మేము తొమ్మిది పది మందిని గట్టిగా ఉండి వారితో పాటు మీ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటా మరి ఈ తొమ్మిది పది మంది ఈ పార్టీని ఇవాళ ఈ స్థాయికి తీసుకొని రావడం జరిగింది. మరి ఏమైందో తెలియదు, సడన్గా కేసీఆర్ గారు మెదక్ జిల్లా రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో మరి హరీష్ అన్న గారు మమ్మల్ని పిలవడం జరిగింది. కేసీఆర్ గారు మరి ఇన్ఛార్జ్గా మరి కోఆర్డినేటర్గా ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి అందరి ఏకాభిప్రాయం అందరి దృష్టిలో పెట్టుకొనే మరి మమ్మల్ని ముందుకు తీసుకపో పార్టీని అని చెప్పి మా మీద ఈ బాధ్యత పెట్టుకోవడం జరిగింది. మా మమ్మల్ని నమ్మి ఈ party B R S party Patancheru constituency బాధ్యత పెట్టినందుకు ముఖ్యంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా గురువు మా అన్న హరీష్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, పాదాభివందనాలు మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద బాధ్యతని నేను ఒక్కరిని చేసేది కాదది, అందరం కలుస్తూనే అవుతుంది. మేమందరం ఒకటి, అందరితోటే మేమందరం ముందుకు పోయి మీలో ఒక అన్నలాగా, మీలో ఒక తమ్ముళ్ళలాగా మీతో పాటు కలిసి పనిచేసి ఈ పార్టీ రేపొద్దున ముందుకు పోయి ఎలక్షన్ ఎప్పుడైనా రాని, అది బై ఎలక్షన్ రాని లేకపోతే జనరల్ ఎలక్షన్ రాని, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా మీ అందరి సహకారంతో ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరొకసారి మేమందరం తొమ్మిది మందిని ఈ పార్టీకి పనిచేసిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు ఒక సూచన చేసిర్రు, ఎవరైతే డబుల్ గేమ్ ఆడుతున్నారో లేకపోతే ఎవరైతే ఈడికొచ్చి ఇంకొక దగ్గరకు పోతున్నారో వాళ్ళందరితోటి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇప్పటిదాకా పెద్దలు కొంతమంది వెంకన్న అదే రకంగా వీళ్ళందరూ చెప్పారు. ఒక్కటైతే క్లియర్గా ఉన్నాం, ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు మన పార్టీ పండుగ. ఈ ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖులో ఎవరెవరైతే మన జెండా మోస్తారో, ఎవరెవరైతే మనము మన కండువా కప్పుకుంటారో వాడే మనోడు. ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత ఎవరు వచ్చినా సరే వాళ్ళంతా మళ్ళా అనుమతి తీసుకోవాల్సిందే. పార్టీ కూడా వాళ్ళను ఒప్పుకుంటేనే మళ్ళీ కండువా కప్పడం జరుగుతుంది తప్ప అది కూడా అందరి సమ్మతి ఉంటేనే తీసుకుంటాము, లేకపోతే తీసుకునే పరిస్థితి లేదు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. కేసీఆర్ గారు అన్నారు, నేను టికెట్ ఇవ్వకపోతే ఎవరు గుర్తుపడుతుండే, ఎవరైతే గెలిచిపోయినరో పార్టీలా, మరి ఎవరైతే పది ఎమ్మెల్యేలు పోయినరో నాతోటే అన్నాడు, నేను టికెట్ ఇవ్వకపోతే వాళ్ళని ఎవరు గుర్తుపడతారు, నేను టికెట్ ఇచ్చినందుకే వాడు ఇవాళ ఎమ్మెల్యే ఎవరన్నా కానీ. కాబట్టి ఏదున్నా పార్టీ బ్రాండ్ లేకపోతే, పార్టీ ఇమేజ్ లేకపోతే మనం కూడా రేపు పొద్దున మరి ఆ ఇది ఉండదు. కాబట్టి మనందరం కలిసి పార్టీని నిలబెట్టుకుందాం, పార్టీని ముందుకు తీసుకుపోదాం. తప్పకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మీ ఎలక్షన్స్ కూడా మా ఎలక్షన్ లాగా గట్టిగా, ఎందుకంటే మున్సిపాలిటీ వేరే ఉంటాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు వేరే వస్తాయి. మా మున్సిపల్ మరియు కార్పొరేషన్ మున్సిపల్ జిహెచ్ఎంసీ నుంచి మీ దగ్గరకు వస్తాం. మా ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు వచ్చి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, మీరు ఒక ప్రతి ఒక్కరు ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ గెలిపించుకునే బాధ్యత వేదిక మీద ఉన్న వాళ్ళం అందరం కూడా తీసుకుంటాము, కష్టపడదాం, పార్టీని నిలబెట్టుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, మరిగా కాంగ్రెస్ పార్టీ పాలన గురించి నాకన్నా ఎక్కువ మాట్లాడిన వాళ్ళే చాలా బాగా చెప్పారు. ఏ ఒక్క రంగంలో కూడా, అది విద్యార్థులే కానివ్వండి, రైతులే కానివ్వండి, మహిళలే కానివ్వండి, కార్మికులే కానివ్వండి, లేకపోతే వికలాంగులే కానివ్వండి, లేకపోతే వృద్ధులే కానివ్వండి, తెలంగాణలో ఏ వర్గాన్ని ముట్టుకున్నా కాంగ్రెస్ పార్టీని తిట్టేటోళ్ళే కనిపిస్తున్నారు తప్ప ఈ రకమైన మంచి జరిగింది మాకు, మా మేము కాంగ్రెస్ పార్టీ వల్ల ఇంత లబ్ధి పొందినామని చెప్పే నాయకుడు ఎవరు నా కాంగ్రెస్ నాయకులు కనిపిస్తలేరు. అదే రకంగా ప్రజల్లో కూడా మొత్తం పది పదహారు నెలల ఇంత పెద్ద ఎత్తున మరి యాంటీ ఇన్కంబెన్సీ వచ్చింది, ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ఎందుకు వచ్చిందన్నది ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. మరి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కినాం, మరి ఆరు గ్యారంటీలు అన్నాం, మరి ఎక్కడ పోయినాయి? మరి అదే రకంగా రైతు రుణమాఫీ అన్నాం, రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిర్రు, అవి రుణమాఫీ కింద ఒక అరవై శాతం డెబ్బై శాతం మందికి కూడా ఇయ్యలేదు. ఒక ఊర్లో వంద మంది ఉంటే యాభై శాతం కూడా ఇవ్వకుండా రుణమాఫీ చేసేసినామని చెప్పేసి మరి దానికి చేతులు దుడుకురు. ఇప్పటికీ రైతు బంధు మార్చి ముప్పై ఒకటి లోపిస్తా అన్నారు, ఇంతవరకు రైతు బంధు పడి పడ్డదే లేదు. మరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు, మహిళలకు మోసం. మరి తులం బంగారం ఇస్తామన్నారు, ఆ వాళ్ళకు మోసం. మరి విద్యార్థులకు స్కూటీలు అన్నారు, వాళ్ళకు మోసం. ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నారు, వాళ్ళకు మోసం. కార్మికుల జీతాలు ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇవ్వడం. కాంట్రాక్టర్లు వాళ్ళు ఎందుకు ఎందుకు చేయాలరా బాబు పని అనే కాడ జిహెచ్ఎంసీలు అయితే దాదాపు పదహారు నెలల నుంచి ఒక్క పని అయ్యింది లేదు, ఒక రోడ్ వేసింది లేదు. అన్న ఇప్పటిదాకా చెప్పిండు, మున్సిపాలిటీలో కానీ గ్రామ పంచాయతీలో కానీ ఒక్క పైసా కూడా వస్తలేదు. మా టీడీఆర్ తప్ప వేరే పైసనే వస్తలేదు, అవిటిని కూడా ఫ్రీజ్ చేసి పెట్టిర్రు అని చెప్పి ఇప్పటిదాకా మా సోమిరెడ్డి అన్న బాలరెడ్డి అన్న చెప్పిండ్రు. మరి ఆలోచించాలి, ఒక్క వర్గానికి కూడా మంచి చేయని ప్రభుత్వం ఏడుంది? మరి కేసీఆర్ గారి బంగారు తెలంగాణ చేయాలని చెప్పి కలలు కానీ ఎప్పుడు చూసినా తెలంగాణ ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, ఒక ఇంటిని ఎప్పుడైనా కూడా ఒక డెవలప్మెంట్ చేయాలంటే ఆ ప్రాంతాన్ని మన ఇల్లుతో ఇల్లుతో సమానం అనుకొని మనం ముందుకు తీసుకుపోతేనే ఆలోచన కూడా అట్లే చేస్తుంది, మరి దాన్ని డెవలప్ చేయగలుగుతాం. వీళ్ళు పొద్దున్న లేస్తే ఏడ పైసలు సంపాదించాలి, ఏడ కమిషన్లు కొట్టాలి, లేకపోతే ఏడ అమ్ముకోవాలి, ఇదే ఉంది తప్ప ఇది డెవలప్మెంట్ చేద్దాం, ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ గురించి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి, మరి మన తెలంగాణకు జరుగుతున్న అన్యాయం గురించి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ మరి కేసీఆర్ గారు సంవత్సరంన్నర, దాదాపు సంవత్సరంన్నర ఓపిక బట్టి వీళ్ళు చేస్తున్నవన్నీ కూడా మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలన్న ఉద్దేశంతో మరి కేసీఆర్ గారు ఏప్రిల్ ఇరవై ఏడు చలో వరంగల్ అని మనందరికీ పిలిపియడం జరిగింది. మీ అందరికీ తెలుసు, చలో వరంగల్ దాదాపు రెండు వందల కిలోమీటర్లు. మనకు యాక్చువల్లీ పదివేలు టార్గెట్ ఇస్తారేమో, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కూడా తరలిద్దామని చెప్పి మేము ఆలోచించుంటాం. కానీ దూరం ఎక్కువ ఉండడం వల్ల మరి మూడు వేలు మూడు వేల ఐదు వందలే మనకి ఇచ్చింది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి కూడా ఒక పది మంది వెళ్ళినా మనం అందరం కూడా ఇప్పుడు జిన్నారం చూస్తే జిన్నారం మండలికి నాలుగు వందలు, మరి బొల్లారం మున్సిపాలిటీకి మూడు వందలు, మొత్తం జిన్నారం మండలంలో ఏడెనిమిది వందల కన్నా మంది వందల మంది మన కార్యకర్తలే ఏడెనిమిది వందల మంది ఉంటారు. మనందరం పోదాం, కేసీఆర్ గారు ఏమన్నారో ఇందాం, గ్రామాల్లోకి వద్దాం. మరి ఆయన చెప్పిన ప్రతి మాటను కూడా మరి జెండకాడ కూర్చొని చర్చ పెట్టాలని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరితో చర్చ పెట్టాలి. మనం అనుకుంటున్నాం టీవీలు చూసి ప్రజలందరూ కూడా తెలుసుకుంటారని, కాదు, చర్చించాలి. జరిగిన అన్యాయం, జరుగుతున్న అన్యాయం, మన తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి ఇరవై ఏడు ఏప్రిల్ రోజు అందరం కూడా మన మన గ్రామాల్లో జెండా ఆవిష్కరణ చేసుకొని మరి పెద్ద ఎత్తున మనకు సంబంధించిన ముఖ్య కార్యకర్తలందరినీ కూడా తీసుకొని మనం వరంగల్కి తొమ్మిదిన్నర పది గంటలకు మనందరం బయలుదేరి మీరందరూ ఒక దగ్గరకు పోయి ఆడ కూడా ఒక జెండా ఆవిష్కరణ చేసుకొని ఆడ జెండా ఊపి మరి అందరూ కలిసి వరంగల్ పోవాలి. ఏ రకంగా పోవాలి, ఎట్లా పోవాలన్నది నేను వెంకటేష్ గౌడ్ మరి పెద్ద మనుషులందరితో కూర్చొని డిస్కస్ చేసి మీకు లాజిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో బండ్లు అవన్నీ కూడా మేము అరేంజ్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అన్న ఒక మాట అన్నాడు, మనం కనుక సభకు పోయి మధ్యలోనే లేచి వస్తే ఎందుకు మహిళల్ని తీసుకురావద్దని సార్ చెప్పిండు. ఓన్లీ ఎంపీటీసీలు, లేకపోతే వార్డు మెంబర్లు, ఎక్స్ సర్పంచ్లు, లేకపోతే కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, అట్లాంటి స్థాయి ఉన్న మహిళలే రండి. ఎందుకంటే వారికైతే పార్టీ మీద కానీ మరి ప్రజలకు ఉన్న సమస్యల మీద కానీ అవగాహన ఉంటుంది. వాళ్ళు కూర్చుంటారు మనం చెప్తుంటే. అదే వేరే మహిళల్ని మనము కార్యకర్తలు తీసుకొని పోతే లేట్ అవుతుందని చెప్పి వాళ్ళు లేచిపోతారు. వాళ్ళు లేచిపోయారంటే కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి మనకు వ్యతిరేకంగా, అవన్నిటిని వీడియో తీసుకుంటా అనవసరంగా వెళ్ళిపోతున్నారు కేసీఆర్ గారు మాట్లాడుతుంటే అని చెప్పి దుష్ప్రచారం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరం పోదాం చివరి మాట దాకా. మన మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి ఓన్లీ నాయకులమే పోతున్నాం కాబట్టి, అందరూ ముఖ్య నాయకులు ముఖ్య కార్యకర్తలే పోతున్నాం కాబట్టి సార్ చివరి మాట దాకా విని మళ్ళీ తర్వాతనే మనం అందరం సభాస్థలి నుంచి బయటికి రావాలని చెప్పి కోరుకుంటూ పెద్ద ఎత్తున చలో వరంగల్ ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మన అందరం కూడా పోవాలి, సభని సక్సెస్ చేయాలి, Patancheru BRS పార్టీ సత్తా నిరూపించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ జిన్నారం మరియు గుమ్మడిదలకు సంబంధించిన నాయకులందరం మనం డైరెక్ట్గా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. మరి బొల్లారం, అదే రకంగా రామచంద్రాపూర్, పటాన్చెరు, మరి తెల్లాపూర్, వీళ్ళు వీళ్ళందరం కలిసి మైత్రిలో మేమందరం అక్కడ జమై మరి ఆడ కూడా ఒక పండుగ వాతావరణంలో పెద్ద ఎత్తున అక్కడ కూడా మేము జెండా ఆవిష్కరణ చేసుకొని మరి అక్కడి నుంచి బయలుదేరడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. మీ అందరితో పాటే వచ్చిన నేను కూడా జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన ఉంటే ఎలక్టెడ్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అంటే ఆరేడు వేల మెంబర్షిప్స్ చేసుకొని వాళ్ళందరూ ఓటేస్తేనే ఆ రోజు మెదక్ జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కింద చేసి మరి కాన్స్టిట్యున్సీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన తర్వాత టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇప్పటికీ పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కాబట్టి మీ అందరికీ అన్నదమ్ముల్లాగా పనిచేస్తాం. తప్పకుండా అందరం కలిసే ఉంటాం, కలిసి పనిచేస్తాం, పార్టీని ముందుకు తీసుకుపోతాం. మీ అందరి ఆశీర్వాదం మా వెంబడి ఉండాలి. మీ అందరి సపోర్ట్ తోటి తప్పకుండా పటాన్చెరు గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు, అదే రకంగా ఈ మా రాజేష్ గారికి, వెంకటేష్ గౌడ్ గారికి, బాలరెడ్డి గారికి, ప్రత్యేకంగా ప్రకాష్ చారి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.